నమస్కారం, స్వామి శరణం. Sss Kerala Remedies ప్రేక్షకులందరికీ నమస్కారం. మనము అస్సాంలో guwahati kamakhya devi temple దగ్గర దశమహావిద్య అమ్మవార్ల గురించి నేను చెప్తున్నాను. ఈ రోజు మనము ముందుగా భైరవి దేవిని దర్శనం చేసుకుంటున్నాము. ఈ భైరవి దేవి దర్శనం ఎందుకంటే మనకు అన్యోన్యత దాంపత్యం కోసము, ప్రేమ వివాహాల కోసము, ఆ దంపతులు ఆత్మీయంగా ఉండడం కోసము మనం భైరవిని దర్శనం చేసుకుంటాము. ఈ భైరవి పూజకు సంబంధించింది మనము దశమహావిద్య ద్వారా సోలా సింగర్ అని ఉంటుంది. సోలా సింగర్ ప్లస్ మన శారీ మన ఇష్టమైన పెట్టొచ్చు. అమ్మవారికి మొక్కుబడిగా అది అమ్మవారి సంబంధించిన సోలా సింగరు, పూలార ఈలార మనం ఇక్కడ ఎవరైనా పండా అంటారు, ఇక్కడ పూజ వాళ్ళని పండాన్ని తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చుకుని మనం పూజ చేస్తే మనకు దాదాపుగా సోలా సింగర్ వచ్చి 100-200 ఉంటుంది. అమ్మవారి సమస్య ఏదో చిన్న పూజ సమస్య ఏదో కూడా పెద్ద పూజ కూడా ఒక 5 నుంచి 10 వేలలో మీ పూజ మంచి కంప్లీట్ అయిపోతుంది. ఆ సంబంధించి కూడా మనం భైరవి అమ్మవారు ఉన్నాము. మొదటిగా మనం స్టార్టింగ్ భైరవి అమ్మవారి నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత నెక్స్ట్ ధూమావతికి వెళ్తాము. ఇప్పుడైతే భైరవి గురించి అండి, భైరవి అమ్మవారి గురించి కూడా అంటే దాంపత్యాన్ని కోసం, తర్వాత ప్రేమ వివాహాల కోసం, అనురాగం కోసం ఈ మనము ఈ భైరవి దేవి అమ్మవారిని చేస్తాం అనమాట. భైరవి అమ్మవారి ఎదురుగా మనకు కోనేరు ఉంటుంది. కోనేరులో ఇది స్పెషల్ గా మనకు పెద్ద పెద్ద తాంబేళ్ళు, పెద్ద పెద్ద చేపలు, పెద్ద పెద్ద కూడా ఉంటాయి. కావాలంటే మీరు చూడొచ్చు తాంబేలు ఇంత పెద్ద ఉన్నాయి ఇక్కడ అని ఇటు వచ్చి దగ్గర తీసుకొని తాంబేలు తాంబేలు పెద్ద పెద్ద ఆ మూత దగ్గర తాంబేలు.